Friends, welcome to Gunti Nagaraju YouTube channel. బంగాళాఖాతంలో అల్పపీడనం లేవటం వల్ల భారీ వర్షాలు వస్తున్నాయి. ఈరోజు పొద్దున్నే Vinayaka chaturthi రోజు అందరికీ కూడా Vinayaka chaturthi శుభాకాంక్షలు. శ్రీకళ చూడండి ఫ్రెండ్స్, చీకట్లు లేచింది. Vinayaka chaturthi శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఇప్పుడు ఏం జరుగుతుందో చూపిస్తా చూడండి. మొత్తం కూడా శ్రీకళ పొద్దున్నే లేచి ఇక మా అమ్మ మా నాన్న వర్షానికి ఏం చేయాలి అర్థంగా కూకున్నారు. ఇంట్లో పంపండి, ఇంట్లోకి పంపండి. టాన్ టాన్. వా పొద్దున్నే పూజ చేసింది ఫ్రెండ్స్ శ్రీ వెంకటేశ్వర స్వామికి. ఇది పోతే మూలన అన్ని దేవుళ్ళకి కూడా పూజ చేసింది. నెక్స్ట్ పోతే ఇక్కడ చూడండి, ఇక చూసుకో. ఆహా, రోహన్ వర్షిత్ పొద్దున్నే ఏందిరా ఒకరం వచ్చిందా? పొద్దు పొద్దున్నే స్నానం చేశారు. నా సామిరంగ ఇద్దరు కూడా, అమ్మ కొడుకులు ఇద్దరు కూడా Vinayaka chaturthi పూజ చేస్తున్నారు. ఆహా, పత్రి మొత్తం తెచ్చుకుందాం మన కళ. ఫ్రెండ్స్, మా ఇంట్లో కూడా లడ్డు పాట పెడతాను ఈ సంవత్సరం. పాడే వాళ్ళు ఉంటే పాడండి. లడ్డు పెడుతున్నాం మేము ఈ సంవత్సరం కూడా లడ్డు పెడుతున్నాం. రోహన్, మనం లడ్డు పెడలా? లడ్డు ఏది కలా కలా అందరు శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ Vinayaka chaturthi శుభాకాంక్షలు.
మా ఏమో బిజీగా ఉంది ఫ్రెండ్స్, ఫుల్ బిజీ
పూజ అయిపోయాక చెప్పమని చెప్తాం కానీ పూజ ఉందని చెప్తే బాగోదు.
పూజలో ఉందంట ఫ్రెండ్స్, మందరియద్దు. గణనాయక ఇగో చిన్న బొమ్మ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఖమ్మంలో. ఇది ఫ్రీగా ఇచ్చారు ఫ్రెండ్స్, అంటే డబ్బుల కోసం కాదు, మట్టి వినాయకుడు అనమాట. ఘన పోయిన సంవత్సరం చేసుకున్నాం, మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. గణనాయకాయ గణాధ్యక్షాయ. ఇది లడ్డు, దిగ్గు లడ్డు, మా లడ్డు ఫ్రెండ్స్. లడ్డు కూడా పాడుతున్నాం, రావాలా లడ్డు పాట? రోహన్ లడ్డు కూడా పాడతావా? అది ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే ఆహా మొత్తం పత్రి. పత్రి అంటే వినాయకుడికి ఇష్టం కదా ఫ్రెండ్స్. ఏదో శ్రీకళ చిన్నగా ఇంట్లో చేస్తుంటుంది అనమాట. అన్ని పూజలు చేస్తుంటుంది, ఒకటి కాదు రెండు కాదు, ప్రతిరోజు ప్రతి వారం. ఏం చేస్తున్నావు? అదేంటి కదా
గణపతి.
గణపతి అదేనా? ఆహా, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా ఇంట్లో లడ్డు చూడండి ఫ్రెండ్స్. ఇది లడ్డు అనమాట. ఈ సంవత్సరం లడ్డు పడతాను ఫ్రెండ్స్, అందరు రావాలి. లడ్డు 30 కేజీలు పెట్టామా 50 కేజీలు పెట్టామా కాదు కదా, లడ్డువా కాదా, దేవుడు కాడదా కాదా. బొమ్మని 15 అడుగులు పెట్టామా 9 అడుగులు పెట్టామా, ఎన్ని ఫీట్లు పెట్టామా, మీ ఫీట్ ఎన్ని, మీ దేవుడు ఎన్ని అనుకుంటాం. అది కాదు ఫ్రెండ్స్, వినాయకుడు మనసుతో పూజ చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే ఎంత కొండలు కొండలు ఎత్తును పెట్టి ఆ దేవుణ్ణి తెలుసుకోవడం కోసం, కరెంటు వైర్ల కోసం ఆ దేవుణ్ణి ఎక్కి ఇట్టనెట్టి అభిషేకం అట్లా అబ్బో పాపం అనకూడదు. జై బోలు గణేష్ మహారాజ్కి జై. అందుకనే ఒక మనిషి పూజ చేసేంత వరకే పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? నెక్స్ట్ పూజ మొదలవుతుంది, తర్వాత మాట్లాడదాం.
మా పుస్తకం కూడా పెడుతున్నా కదా, పుస్తకము పెన్ను అన్నీ. కంపాస్ బ్యాగ్ బ్యాగ్ పెట్టుకోవా.
బాక్స్ అవసరం లేదు.
ఓకే, నేను సెల్లు పెట్టాను కదా.
పెట్టుకో.
అవునా? అదేలే, ఎవరు ఏ పని చేసేవాళ్ళు ఆ వృత్తికి సంబంధించి ఆ పెట్టుకోవాలన్నమాట.
కాళ్ళు మంచిగా పెట్టు.
జై బోలో జై గణేశ జై గణేశ.
మంచిగా కూర్చో. ఇటు కూర్చో, నోట కూర్చో, ఇటే కూర్చో, మంచిగా కూర్చో.
మంత్రాలయం నువ్వా?
మంత్రాలు ఏం లేదు.
కలా ఒక్క నిమిషం ఆగు.
ఒక్కొక్కటి
శతనామవలి ప్రారంభ. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురానిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం.
లడ్డూ పెట్టినాం ఫ్రెండ్స్, నైవేద్యం పెట్టింది ఇప్పుడే. ఆహా, లడ్డు నైవేద్యం సమర్పయామి, బత్తి సమర్పయామి మొత్తం కూడా.
మంచి దండం పెట్టా. కొట్టిన కొబ్బరికాయ
కొట్టు, ఏ కొట్టిందే ఏం కాదు.
దండం పెట్టా.
అది మస్తు ఎత్తం పోయాను రా.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః.
కొబ్బరికాయ పలకండి.
పడుతుంది అక్కడ వీడియో వస్తుంది అభినందన.
వస్తాయి వస్తాయి.
కొబ్బరికాయ నీళ్ళేనా?
కాళ్ళు అవుతుంది. అందుకే ఆచేతో ఇయ్యండి, ఆచేతో.
ఇప్పుడు కాడ పోతున్నాడు సార్.
నీకు బాయ్
నాకు కొంచెం ఒకటి చాలు, గింత చాలు.
వద్దా చేతులే.
ఫ్రెండ్స్, ఈరోజు Vinayaka chaturthi సందర్భంగా ఈరోజు మా ఇంట్లో చిన్న ఉన్నంతలో ఏదో చిన్నగా ఒక మట్టి వినాయకుడిని తెచ్చుకొని, ఆకులు తెచ్చుకొని 3 నైవేద్యాలు చేసి srikala మా రోహన్ వర్షిత్ బ్రహ్మాండంగా పూజ చేశారు పొద్దు పొద్దున్నే. ఇదంతా కూడా ఈ మొత్తం మా కుటుంబం అంతా కలిసి దండం పెట్టుకున్నాం, హారతిచ్చాం. అందరు మీరంతా బాగుండాలని కోరుకున్నాం. ఓ జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా.